హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి టమాటా పచ్చడి అండి. సంవత్సరం అంతా నిల్వ ఉండే ఇన్స్టెంట్ పచ్చడి అండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. టమాటాలన్నీ బాగా నీట్గా కడిగేసుకొని ఫ్యాన్ గాలికి ఒక రెండు గంటల పాటు ఆరబెట్టేసుకొని తీసేసుకోవాలండి. నేనైతే ఆరబెట్టేసుకున్నాను. ఒక కేజీ టమాటాలు తీసేసుకోవాలండి. పక్క కొలతలతో చూపిస్తున్నాను. అన్నీ ఇలాగే తీసేసుకోవాలండి. కొలతల ప్రకారమే తీసేసుకుంటేనే పచ్చడి నిల్వ ఉంటుంది. ఒక కేజీ టమాటాలు తీసేసుకోవాలండి. అన్నీ గట్టిగా ఉండే టమాటాలు తీసేసుకోండి. ఇలా దూరగా ఉండే కాయలు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం చింతపండును కూడా కొలిచేసుకోవాలండి. చింతపండు వచ్చేసి నూట యాభై గ్రాములు ఉండాలి. ఎల్లిపాయలు కూడా కొలిచేసుకోవాలండి. ఎల్లిపాయలు వచ్చేసి యాభై గ్రాములు ఉండాలి. అలాగే కారాన్ని కూడా కల్ కొలిచేసుకోవాలండి. కారం వచ్చేసి నూట యాభై గ్రాములు ఉండాలి. అలాగే ఉప్పు కూడా తీసేసుకోవాలి. కల్లుప్పు తీసేసుకోండి. నూ రెండు వందల గ్రాములు తీసేసుకోవాలి. కల్లు ఉప్పు అయితేనే పచ్చళ్ళకి బాగుంటుందండి. టమాటాలన్నీ కట్ చేసేసుకోవాలండి. ఇలా మీడియం సైజు ముక్కలు ఉండేలాగా కట్ చేసేసుకొని పెట్టేసుకోండి. మొత్తాన్ని కట్ చేసేసుకోవాలండి. టమాటాలు నేనైతే అన్నీ కట్ చేసేసుకున్నాను. వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద బాండి పెట్టేసుకొని ఒక హాఫ్ కప్పు ఉండేలాగా ఆయిల్ తీసేసుకోవాలండి. నేనైతే పల్లి ఆయిలే తీసేసుకున్నాను. మీరు సన్ఫ్లవర్ ఆయిల్ అయినా తీసేసుకోవచ్చు, కానీ పల్లి ఆయిల్ ఉంటేనే పచ్చళ్ళకి టేస్ట్ బాగుంటుంది. టమాటాలని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. దీని మీద మూత పెట్టేసుకొని వేరే పొయ్యి మీద పెట్టేసుకుందాము. ఈలోపు మనం మెంతులు ఆవాలు ఫ్రై చేసేసుకుందాము. వన్ టేబుల్ స్పూన్ కేజీ కొలతలకైతే వన్ టేబుల్ స్పూన్ మెంతులు సరిపోతుందండి. అలాగే ఆవాలు వచ్చేసి రెండు టేబుల్ స్పూన్లు వేసేసుకోవాలి. వేసేసుకొని సిమ్లోనే స్లో ఫ్లేమ్లోనే బాగా దోరగా ఫ్రై చేసేసుకోవాలండి. కలిపేసుకుంటా ఫ్రై చేసేసుకోవాలి. దోరగా ఫ్రై చేసేసుకొని వేరే ప్లేట్లో పెట్టేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఈలోపు టమాటాలు కాస్త మెత్తబడ్డాయి కదా, ఇప్పుడు చింతపండు వేసేసుకోవాలి. చింతపండు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని టమాటాలు బాగా దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో చూసుకుంటా కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటేసుకుంటుంది. చూసారు కదా, ఇలా మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇంకా బాగా దగ్గరికి రావాలి. టమాటాలు మొత్తం మ్యాష్ అయ్యేలాగా కుక్ చేసుకోవాలి. లోపు మనం తాలింపు వేసేసుకుందాము. రెండు కప్పుల ఆయిల్ వేసేసుకుంటున్నానండి. రెండు కప్పుల ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసేసుకోవాలి. జీలకర్ర వేసేసుకొని కొన్ని ఆవాలు వేసేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొన్ని ఎండుమిర్చి తీసుకొని వేసేసుకోండి. వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు కరివేపాకును కూడా వేసేసుకోవాలి. కరివేపాకును కూడా నీట్గా కడిగేసి ఆరబెట్టేసి వేసేసుకోండి. ఇది చల్లారేలోపు మనం టమాటాలు ఉడకబెట్టుకోవచ్చు. ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాతనే వేసుకుంటాం కదా. టమాటాలు ఇలా మెత్తగా అవ్వాలండి, ఇంకా బాగా దగ్గరికి రావాలి. చూసారు కదా, టమాటాలు ఇంకా బాగా ఇలా రావాలండి దగ్గరికి. ఇలా మొత్తం దగ్గర అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇది మొత్తం చల్లారిన తర్వాతనే మనం మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం చల్లారాలండి. బాగా చల్లారిన తర్వాతనే మనం మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఉడికించిన టమాటా పేస్ట్ మొత్తం మిక్సీలో వేసేసుకోవాలండి. అలాగే మనం కొలిచి పెట్టుకున్నవన్నీ వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారం అన్నీ వేసేసుకోవాలండి. వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. నేను అన్నీ ఒకేసారి వేసేసుకున్నా కదా, మిక్సీ తిరగలేదండి. అందుకే వేరే మిక్సీలో వేసేసుకొని రెండు సార్లుగా పట్టేసుకున్నాను. ఇలా మెత్తగా పట్టేసుకోవాలి. మెత్తగా పట్టేసుకొని అదే కడాయిలో తీసేసుకోవాలండి. మొత్తాన్ని ఇలా తీసేసుకోవాలి. తీసేసుకొని మనం మెంతిపిండి చేసుకోవాలని చెప్పాను కదా, ఫ్రై చేసుకున్నాం కదా, ఆ మెంతిపిండి కూడా దీంట్లో వేసేసుకోవాలి. మెంతిపిండి వేసేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనం పోపేసుకున్న ఆయిల్ కూడా బాగా చల్లారిందండి. చల్లారిన తర్వాతనే ఆయిల్ వేసేసుకోవాలి. మొత్తాన్ని వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ టమాటా పేస్ట్ అంతా కలిసేంత వరకు బాగా కలిపేసుకోవాలండి. ఇలా మొత్తాన్ని కలిపేసుకోవాలండి. నేనైతే మొత్తం కలిపేసుకున్నాను. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక గాజు గ్లాస్లో స్టోర్ చేసేసుకోవాలండి. గాజు గ్లాస్ వచ్చేసి తడి లేకుండా బాగా నీట్గా క్లీన్ చేసేసుకొని తుడిచేసుకొని వేసేసుకోవాలి. ఈ పచ్చడి అయితే బయట అయితే ఆరు నెలలు దాకా ఫ్రెష్గా ఉంటుందండి, నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో అయితే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా టిఫిన్లోకి కానీ పప్పులకు కానీ చారులకు కానీ సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఎప్పటికప్పుడు చేసేసుకోవచ్చు కదా. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Bye, thank you.